అంటే అంటే ఈ ఈ సంవత్సరం మరి ఈ నియోజకవర్గం నుంచి మీకు మన సునీల్ గారు పోటీ చేస్తా అంటున్నారు.
చాలా హ్యాపీ అవుతున్నాండి.
మరి ఇప్పుడు ఆయన గెలిపిస్తారా? ఆయన మీ ఓటు ఆయనకి వేస్తారండి?
సునీల్ ఎగ్జిట్ గా విన్నండి, నేను చెప్పట్లేదండి. సునీల్ ఇక్కడ మొత్తం
ఆయన ఎక్కువ మెజారిటీతో గెలిపిస్తా అంటారు.
ఎక్సలెంట్, ఎక్సలెంట్.
ఖచ్చితంగా
ఆయనకి పోటీ ఎవరు లేరండి. ఇక్కడ పంత నానేది పని చేయడండి, పంత నాని పోటీ వచ్చాడు అక్కడ సునీల్ తోటి.
నెక్స్ట్ వచ్చిన అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా మీకేమో ఆశిస్తున్నారు? ఇంకా మీకు ఏమన్నా ఇంకేమన్నా రావాలనుకుంటారా?
నాకేం కాదండి, జగనన్న నాకు ఇల్లు స్థలం ఇచ్చాడండి, కట్న అన్నాడు. నెక్స్ట్ ప్రభుత్వం వస్తే ఇల్లు కడతలేమనేసి నేను ఆశిస్తున్నాను. నేను పేద కుటుంబాన్ని.
అంటే ప్రభుత్వం మళ్ళీ వైసీపీ రావాలనుకుంటున్నారు, ఖచ్చితంగా వస్తుంది అంటున్నారు.
ఎస్,
వచ్చిన తర్వాత మీకు కావాల్సిన అంటే మీ లబ్ధి పొందే పథకాలన్నీ మీకు వస్తాయంటారా మళ్ళీ నెక్స్ట్ ప్రమాణంగా మళ్ళీ వస్తాయి?
బ్రహ్మాండంగా మా జగనన్న మాకు ఇస్తాడు.
మూడు సార్లు పోటీ చేసి ఓడిపోయారు కదా,
బాగుంది. అంటే ముందుసారి చేశారు ఆయన, బై మిస్టేక్ ఏంటంటే స్టెప్పింగ్ రాంగ్ స్టెప్పింగ్ తీసుకున్నారు. ఆయన. ఈసారి కంపల్సరీ గెలుస్తారు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా ఉందో చెప్పగలరా?
బాగుంది,
అంటే సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా?
అన్నీ బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మళ్ళీ ఆయన రావాలని కోరుకుంటున్నాను.
మీకు స్థలాలు, ఇల్లు లాంటివి ఏమైనా వచ్చాయా?
నాకేం స్థలాలు ఏమీ లేదమ్మా, అంత ఇల్లు ఉంది, నా సొంత ఇల్లు.
ప్రభుత్వంలో ఏమైనా వచ్చాయా?
అయితే ట్యాక్స్ ఇస్తారు, వాడికి ఏదో ఇస్తారు. వాడికి మూడు రెండు సార్లు ఇచ్చారు చెయ్యి చెయ్యొత మా మూడోసారి ఇవ్వలేదు, మరి ఇప్పుడు నాలుగోసారి ఇస్తారో లేదో తెలియదు. అది
మీరు ఏమైనా సలహా ఇవ్వాలనుకుంటున్నారా?
సలహా ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాను.
ఇంకా కొత్తగా ఏమైనా అభివృద్ధి ఏమైనా తేవచ్చా?
ఇది కొత్తగా మరి రేట్లు మాత్రం అందుబాటులో చేయాలి. రేట్లు అందుబాటులో సగటు మనిషి బాగున్నాక చేయాలండి, అందుబాటులో ఉండాలి రేట్లు.
వచ్చినా ఏమొచ్చినా గెలిచేది మాత్రం వైఎస్ఆర్
అంటే ఎంపీ సునీల్ గారు మూడు సార్లు పోటీ చేసి ఓడిపోయారు, ఈసారి గెలుస్తారంటారు తప్పకుండా?
తప్పనిసరిగా వెళ్తారు.
వైఎస్ఆర్సీపీ ఎలా పార్టీ ఎలా,
ఆ పార్టీ రావాలా,
జగన్ గారు పరిపాలన ఎలా ఉందో చెప్పారు?
బాగానే ఉంది,
సంక్షేమాలు అన్నీ వస్తున్నాయా?
అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆ దేవుడి దేవుళ్ళు
నెక్స్ట్ ఇల్లు, స్థలాలు లాంటివి ఏమైనా వచ్చాయండి?
వచ్చినాయి, మాకు వచ్చిన స్థలం వచ్చింది.
స్థలం అభివృద్ధికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అభివృద్ధి ఉందని చేశాడు కదా ఆయన, మొత్తం బాగానే చేశాడు.
సలహా ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా?
నేనేం సలహా ఆయన ఆయన పరిపాలనకి సలహా ఇవ్వలేదు,
కొత్తగా ఇలాగ ఏమైనా తీసుకొస్తే బాగుంటుంది.
ఏమీ లేదు, అన్నీ చేశాడు ఆయన.
సార్లు పోటీ చేసి ఓడిపోయారు, ఈసారి గెలుస్తారంటారు?
అవును, గెలుస్తారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఎలా ఉంది చెప్పగలరు?
బాగానే
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయండి?
బాగున్నాయి పరిస్థితి.
స్థలాలు, ఇల్లులు అన్నీ వచ్చాయి.
బాగానే ఉన్నాయి సార్, బాగానే ఉన్నాయి. అమ్మగారి పెన్షన్ కూడా వస్తుంది, పిల్లడికి కూడా అమ్మఒడి వస్తుంది, ప్రాబ్లం లేదు.
మీరు సలహా లాంటివి ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా?
చాలా లేదంటే ఏముందండి, కరెక్ట్గా బాగా చేస్తే చాలు, కరెక్ట్గా న్యాయంగా నీతిగా ధర్మంగా వెళ్ళదు ఆయన వస్తాడు అంతే. అంటే సునీల్ గారు అంటే మూడు సార్లు ఓడిపోయాడు అంటే ఆయన ఒక చోట నుంచి ఒక చోటకి, ఒక చోట నుంచి చోటకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈయన ఆయన నమ్మకంగా నమ్మకంగా ఆయనకి ఇచ్చారు సీటు, ఈయన నమ్మకంగా తీసుకున్నారు కాబట్టి నిలబెడతాడు. కంపల్సరీ కాకినాడ వైసీపీ వస్తుంది, can sure.
మీరు కొత్తగా ఇంకేమైనా చేయొచ్చు ఇలాగా అని ఏమైనా చెప్పగలరా?
అంటే కొత్తగా ఇప్పుడు పెట్టిన పథకాలు మరి ఎవరు పెట్టలేరు, ఇంకా పెడతారు ఈయన ఇస్తే ఛాన్స్ ఒకసారి ఇవ్వాలి కూడా అందరూ కోరుకుంటున్నాం. మంచి చేస్తున్నారు కదా మరి. ఏ గవర్నమెంట్ వచ్చినా ఇప్పుడు ఓడిపోయినోడే జనాలు వేసుకుని వస్తారు, మూడు పార్టీలు వేసుకుని వచ్చేసారు, సింగిల్గా వెళ్తున్నారు కదా, దేవుని ఆశీర్వాదానికి ఉంది, వస్తారు కంపల్సరీ.
Thanks.
మీది ఏ- ఏ ఊరండి?
అది కాకినాడ అండి.
కాకినాడ. మీ కాకినాడ జిల్లా నుంచి మన ఆ, ఎవరు సతీ సునీల్ గారు పోటీ చేస్తా అంటున్నారు, మరి మరి ఆయన గెలుస్తారండి? మీ అభిప్రాయం చెప్పండి.
సునీల్ గారు గెలుస్తారు అనుకుంటున్నారు పెద్ద మరి గెలుస్తారు అనుకుంటున్నారు.
ఈసారి గెలుస్తా అంటారా? అంటే ఆ, గత మూడు సార్లు
మూడు శాతం మూడు సార్లు మూడు శాతం పోనీ ఈసారి ఆయన గెలకపోతే మరి ఆయనకి
ఆ, అయితే ఈ సం- ఈ సంవత్సరం వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి ఏమైనా జరిగిందంటారా ఈ కాకినాడ జిల్లాలో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో?
కాకినాడ జిల్లాలో జరిగిందండి, జరగకపోవడం లేదు, జరిగింది.
జరిగిందండి.
ఇలా కళలు ఇవ్వడం, ఇది ఇవ్వడం బాగానే చేశారు.
బాగా చేశారంటారా?
నాకు కూడా వెళ్తాలు వచ్చింది.
ఇప్పుడు కాకినాడ జిల్లాలో ఎలా అభివృద్ధి జరుగుతుందండి? అంటే ఆ, గత ఐదు అంటే కి- కింద- కిందటి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి జరిగిన మేలు లేకపోతే ఆ, ఆ, ఏ లేదండి.
కింద ప్రభుత్వం పెద్ద ఏం లేదండి, అది పని ఏం అవ్వలేదు. జగన్ వచ్చిన తర్వాత మాత్రం కొన్ని అభివృద్ధి పనులు బాగానే చేశాడు ఆయన.
ఇప్పుడు
అన్న పనులు మాత్రం కంపల్సరీగా నెరవేర్చాడు.
నాడు నేడు ఎలా ఉన్నాయండి?
నాడు నేడు ఏంటండి,
అదే నాడు నేడులో ఇప్పుడు ఆ, కొన్ని పథకాలు నవరత్నాలు కానీ అది స్కూల్స్ కానీ స్కూల్ స్కూల్స్ బా స్కూల్ బాగానే చేశారు, బాగా చేశారు.
అన్నీ బాగానే ఉందమ్మా, అన్నీ బాగానే చేశాడు ఆయన, అన్ని బాగానే చేశాడు.
ప్రభుత్వం నుంచి మీకు అన్ని వచ్చాయి.
అన్నీ ఆయన మాత్రం అన్ని కంపల్సరీ చేస్తాడు. అది.
అంటే మూడు సార్లు ట్రై చేసి ఇప్పుడు గెలవచ్చు.
గెలవచ్చు, కంపల్సరీ గెలవచ్చు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా ఉందన్న?
చాలా బాగుంది.
చాలా బాగుంది. అంటే అందులో ఆ, వసతి దీవెన, విద్య దీవెన, ఆ,
అన్ని పథకాలు బాగానే ఇస్తున్నారు. లేని వాళ్ళకి ఉన్న వాళ్ళకి అందరికి ఇచ్చారు కదా పథకాలు, ఇల్లు పట్టాలు ఇచ్చారు. ఇంకేం కావాలి? నెల పది పింఛన్లు ఇస్తున్నారు, ఇంకేం కావాలి?
వసతులు అన్నీ వస్తున్నాయన్న?
వస్తారు, వస్తువులు అన్నీ వస్తున్నాయి.
వసతులు అన్నీ వస్తున్నాయి. మీరు ఏమైనా సలహా ఇవ్వాలనుకుంటే ఏమైనా
నేను జగన్ పార్టీ, నాకు జగన్ అన్న కావాలి.
ఏమైనా ఏదైనా కొత్తగా చెయ్యాలి ఇలాంటివి ఏమైనా?
కొత్తగా చేయాలంటే ఆయన వచ్చిన తర్వాత చేయాలి కొత్తగా ఏదైనా.
Thanks.
Please subscribe dot news.